జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామశతకము అక్షర స్వరూప లక్షణము 65వ పద్యము. శ్వేతరక్తాసిత పీత నీలంబుల నడుమా నివాసమైనావు నీవు, మానితాదిత్య సోమాగ్ని మండలముల నడుమా నివాసమైనావు నీవు, పొందుగా కళనాద బిందుత్రయంబుల నడుమా నివాసమైనావు నీవు, విమల భాగీరథీ యమునా సరస్వతీ నడుమా నివాసమైనావు నీవు, అండపిండాండ బ్రహ్మాండ భాండములను నడుమా యున్నావు నీవు యానందముగను రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితమైన భద్రాద్రి రామశతకం ఈరోజు మనం అక్షర స్వరూప లక్షణాన్ని కొనసాగిస్తూ 65వ పద్యాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. నాయనా శిష్య, ఇంకా ఈ అక్షర స్వరూపుడు ఎలా ఉంటాడు అంటే, శ్వేత రక్తాసిత పీత నీలంబుల నడుమ నివాసమైనావు నీవు. నా నిజ నివాసం ఎక్కడా? ఈ తెలుపు ఎరుపు నలుపు నీలము సునీలము అనబడేటు వాటి మధ్యలో నా యొక్క కొలువు ఉన్నది. అక్కడ వసిస్తూ ఉన్నాను నేను, అక్కడ ఉన్నాను నేను. అందుకే చెప్తున్నారు శిష్య, శ్వేత రక్తాసిత పీత నీలంబుల నడుమ నివాసమైనావు నీవు, మానితాదిత్య సోమాగ్ని మండలముల నడుమ నివాసమైనావు నీవు.
ఆదిత్యుడు అయినటువంటి సూర్యుడు, చంద్రుడు, అగ్ని ఈ మూడు మండలముల నడుమ నివాసమయ్యున్నాను నేను. ఇంకా పొందుగా కళనాదు బిందుత్రయంబులా నడుమ నివాసమైనావు నీవు. ఈ త్రికూటమునందే నేను నివాసమున్నది. ఈ నాదము, బిందువు, కళ అనబడేటువంటి మధ్యలో నేను నివాసమయ్యున్నాను. ఇంకా విమల భగీరథి యమునా సరస్వతి నడుమ నివాసమైనావు నీవు. ఈ గంగా యమున సరస్వతి నడుమ ఉన్నాను. ఈ ఎడా పింగళ సుషుమ్న మధ్య ఉన్నాను. ఇంకా అండపిండాండ బ్రహ్మాండ భాండములను నడుమయున్నావు నీవు ఆనందముగను. ఈ అండాండము, పిండాండము, బ్రహ్మాండము, బ్రహ్మాండాండాతీతములో ఉండబడేటువంటి నేను అన్నపిండ బ్రహ్మాండముల మధ్యలో ఉన్నాను. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. ఈ రక్త శ్వేత కృష్ణ పీత సునీలముల మధ్యలో, ఈ సూర్య సోమాగ్ని మండలముల మధ్యలో, ఈ నాదుబిందు కళల మధ్యలో, గంగా యమున సరస్వతుల మధ్యలో, అండపిండ బ్రహ్మాండ భాండముల మధ్యన అక్షర స్వరూపమైన ఆత్మ ఏదైతే ఉన్నదో అదే నేను అయి ఉన్నాను. అలా ఉన్నాను నేను. ఎందుకంటే నా యొక్క స్వస్థానము అది. అందుకే అంటారు వేమనయోగి, స్థూలమగును గ్రుడ్డు సూక్ష్మమవు కను పాప పాపలోని జ్యోతి పరమపదము మాపు రేపు నాక మహినంటి చూడరా విశ్వదాభిరామ వినురవేమ. అలా దర్శించాలి. ఎందుకంటే కన్న స్థూల వస్తువు అంతకంటే చిన్నది కంటి పాప. ఆ పాప ఎందలి కనీనక ఎందొక జ్యోతి ఉన్నది, అది మోక్ష సాధకం. కాబట్టి ఆ జ్యోతి సహాయంతో నన్ను నేను నిశ్చల చిత్తంతో దర్శించుకోవాలి. అలాంటి చూపు నాకు కావాలి. అప్పుడైతే అది నేను దర్శించగలను. అందుకే అంటారు, చూపులోని చూపు చూడంగా చూడంగా తెలివిలోని తెలివి వెలుగుచుండు, నిద్రలోని నిద్ర నిజమని తెలియరా విశ్వదాభిరామ వినురవేమ. ఎవరైతే ఈ బహి ప్రపంచ సందర్శనాన్ని మాని లోచూపుతో హృదయ కమలాన్ని దర్శిస్తూ ఉంటారో అప్పుడు కళలు ఉదయిస్తాయి. కళా సందర్శనాంతరము చూపులు పరబ్రహ్మ స్వరూపాన్ని దర్శించగలవు.
అయితే అది ఎలా ఉండాలి? చాలా శుభ్రంగా ఉండాలి. అందుకే వేమనార్యులు అంటారు, చూపులోని చూపు సూక్ష్మమవు తెలియంగా, చూపులోని చూపు శుభ్రమగును, చూపులోని చూపు సురవర గమ్యంబు విశ్వదాభిరామ వినురవేమా. అలాంటి చూపు కావాలి. అలాంటి చూపు ఉన్నటువంటి వారికైతే వారికి ఈ రక్త శ్వేత కృష్ణ పీత సునీలముల మధ్య వెలుగుండేటువంటి నా యొక్క నిజ స్వరూపం ఏదైతే ఉన్నదో అది ప్రత్యక్షమై ఉంటుంది. దానిని వారు దర్శించి ఉంటారు. అలా దర్శించినటువంటి వారికి అక్షర స్వరూప లక్షణం ఏదైతే ఉన్నదో అది ఎరిగిన వారై ఉంటారు. వారు అందరూ కూడా నిజగురు కరుణకు పాత్రులై గురుదేవుని ద్వారా ఈ సాంఖ్యతారక అమనస్క బోధలను ఎరింగి తన్నెవరో తాను తెలుసుకుని తదుపరి ఇప్పటి వరకు తెలియజేసిన బోధ అంతా కూడా నా యొక్క బోధ, పరిపూర్ణ బోధ కాదు. నన్ను లేఖ చేసేటువంటిది పరిపూర్ణ బోధ. ఇప్పటి వరకు నన్ను నాకు తెలిపినటువంటివి ఈ మూడు కూడా. తదుపరి మనం ముచ్చరించుకోబోయేటువంటి మహావాక్య నిరసన కానీ అవన్నీ కూడా గురుముఖతః మొదటి నుంచి తుది వరకు ఎవరైతే గురు కరుణకు పాత్రులై దానిని పొందుతారో అలాంటి వారికి ఈ పరిపూర్ణ బోధ చాలా సులభోప్రాయంగా ఉంటుంది. ఎందుకంటే అది అనాయాసమైన సునాయాసమైనటువంటి బోధ, ఏ సాధన లేని బోధ. తర్వాయి పద్యాన్ని, ఆత్మ సర్వగత లక్షణాన్ని మనం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.